సార్ నమస్తే సార్. ఏంటి అసలు గత కొన్ని రోజులు వానలు కురుస్తున్నటువంటి అమరావతి మొత్తం పూర్తిగా మునిగిపోయింది. గతంలో మేము ఎన్నో రకాలుగా చెప్పాం, అమరావతి అది రాజధానికి పని చేయదు, అది మునిగిపోతుంది, ముంపు ప్రాంతం అని చెప్పాం. కానీ ఈ రోజున టీడీపీ వాళ్ళు వినకుండా అదే రాజధాని పెట్టుకుని వేలాడుతూ ఉన్నారు. ఈ రోజున అది మునిగిపోయిందని చెప్పి కొన్ని సోషల్ మీడియాస్లో బాగా ట్రోల్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. అసలు నిజంగా ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి? అసలు నిజంగా మునిగిపోతుందా లేక కావాలని వాళ్ళు ఫేక్ ప్రచారం చేస్తున్నారు? నిజంగా ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి సార్?
బిల్డ్ అమరావతి, సేవ ఆంధ్రప్రదేశ్. మేము భూములు ఇచ్చిన రైతులం ఇక్కడ. ఏ వీళ్ళు ఈ వైసీపీ వాళ్ళు చేసేవన్నీ వందకు వంద అబద్ధాలు, వందకు తొంభై తొమ్మిది కాదు. ఇక్కడ అమరావతిలో వందకు వంద అబద్ధాలు. ఇవాళ మీరు కావాలంటే చూడండి, ఒక్క చుక్క నీళ్ళు లేవు. వర్కులు చేసుకుంటున్నారు, పనులు అవుతున్నాయి. మేము ప్రతిసారి భూములు ఇచ్చిన రైతులం కాబట్టి ఒక పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి చూసుకుంటాం ఏందని. ఇక్కడ వర్కులు అనేవి బ్రహ్మాండం జరుగుతున్నాయి. అది పేకు మీడియా, పేకు పార్టీ తప్పితే ఒక్క మాట నిజం లేదు. మాకు చాలామంది పులచేపలు ఉన్నాయి, పులచేపలు ఇప్పుడు లేవయ్యా, వైసీపీ టైంలో ఉన్నాయి. చంద్రబాబు వచ్చిన కానీ వర్కులు చేశారు, శుభ్రంగా చేస్తూ ఉన్నారు, నీళ్లు లాగిచ్చేసుకున్నారు. ఇవాళకి ఇరవై అడుగులు లోతులో చొక్క నీళ్ళు లేవు. చూసుకోండి, మీ మీడియాలో చూసుకోండి, అందరూ చూపించండి, రాష్ట్రం మొత్తం మీరు చూపించండి. చొక్క నీళ్ళు లేవు, పనులు జరుగుతున్నాయి. పనులు చూడండి, మొత్తం వర్కులు చేసుకుంటున్నారు. ఇరవై అడుగుల లోతుల టవర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఐకాన్ టవర్లు అన్నీ నెంబర్ వన్గా ఉన్నాయి. పనులంతా చేస్తున్నారు ప్రభుత్వం. మేము నమ్మి భూములు ఇచ్చినందుకు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి మళ్ళీ అబద్ధాలు, అదరగండాలు, రౌడీజాలు వీళ్ళు చేయట్లా. వీళ్ళు పనులు చేస్తున్నారు. మేము అడుగుతాం, పనులు చేయకపోతే ఏంటని అడుగుతున్నాం, మీకు చేస్తున్నామండి అని చెబుతున్నారు. పనులు అయితే అవుతున్నాయి. అబద్ధాలు, దుష్ప్రచారాన్ని నమ్మొద్దు. రాష్ట్ర ప్రజలు మొత్తం నమ్మొద్దు. సాక్షి మీడియా మొత్తం అబద్ధాలే, నైంటీ నైన్ పర్సెంట్ అబద్ధాలే, వన్ పర్సెంట్ నిజం ఉందో లేదో మాకు తెలియదు. వర్షం పడ్డప్పుడు ఏ ఇంటికాడ, మా ఇంటికాడ ఇల్లు ఉంది, పక్క మటపక్క అయితే ఖాళీ స్థలం ఉంటే నీళ్ళు నిలబడతాయి, అంతేగాని అట్ట ఉండేవి కానీ తప్పితే ఇక్కడ నీళ్ళు లేవు. ఇరవై అడుగులు లోతు చూసుకోండి కావాలంటే, చొక్క నీళ్ళు లేవు. ఇది ఉండమాట వాస్తవం మాట.
అంటే సార్ అంబటి రాంబాబు కూడా మాట్లాడుతుండే అమరావతికి అన్ని వేల కోట్లు బూడిదలో పోసిన పన్నీళ్ళ రకంగా అయిపోయిందని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు?
అది అబద్ధం. వీళ్ళు వర్కులు చేస్తున్నారు. రేపు అక్టోబర్ నవంబర్ నుంచి వర్కులు బాగా చేస్తారు. అన్ని అన్ని పనులు మొదలుపెట్టారు. ఈ వర్షాల నుంచి కొంచెం కుంటుపడుతున్నాయి. ఏ వీళ్ళు ఎక్కడ చొక్క నీళ్ళు లేకుండా డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, కొండవీటి వాగు ఉంది. ఈ వాగు నుంచి చక్కగా కృష్ణానది కాడికి లిఫ్టింగ్ ఇరిగేషన్ అల్లి పెట్టి నీళ్ళు లాగి అవతల పడేస్తున్నారు. రాజధానిలో ఎక్కడ చొక్క నీళ్ళు లేవు. ఇదే విధంగా ఎక్కడికి పోయినా ఇంత మాత్రం కూడా క్లియర్గా ఉండవు. ఎక్కడ నీళ్ళు ఉంటాయి బయటికి పోతే.
అవును.
హైదరాబాద్ పోయినా ఉంటాయి, బొంబాయి పోయినా ఉంటాయి, ఢిల్లీ పోయినా ఉంటాయి, ఎక్కడ పోయినా కలకత్తా పోయినా ఉంటాయి, ఎక్కడ పోయినా ఉంటాయి. ఎక్కడే బాగుంది, నైంటీ నైన్ పర్సెంట్ క్లియర్గా ఉంది. అది నా మాట చెప్పాలండి.
అంటే సార్ అసలు అమరావతి ముంపు ప్రాంతం మేము చెప్పామని చెప్పి అంటున్నారు కదా, ఏంటి అసలు?
అది అబద్ధం, దుష్ప్రచారం అబద్ధం. వాస్తవంగా మా పొలం వాటర్ లాగేసిద్ది. కృష్ణానది పక్కన ఉంటాను, ఎంత వాటర్ అయినా సరే మేము పొలం పైర్లు వేసుకున్నప్పుడు కూడా చూసాం, ఎంత వాటర్ అయినా ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల్లో ఉండవు, వెళ్ళిపోతాయి. అది విషయం ఉండమాట వాస్తవం.
వాటర్ అయితే ఒకవేళ వాన పడినా సరే వెంటనే వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోతాయి, లాగేసిద్ది, భూమి సింక్ అయిపోద్ది, వాటర్ సింక్ అయి లాగేసిద్ది, ప్రాబ్లం లేదు. మేము పంటలు పండించుకున్న భూములు కాబట్టి మేము చెబుతున్నాం. మాకు బురదలో పోయి ఏదో ఆ కొండవీటి వాగు ప్రాంతంలో కొంత పక్కన పక్కన ఉంటుంది తప్పితే మిగతాదంతా ఇది మెరక ప్రాంతం. ఈ రాజధాని ఈ ఈ పద్నాలుగు వందల ఎకరం వీళ్ళు తీసుకున్న మొత్తం మెరక ప్రాంతం. కోర్ ఏరియా మొత్తం నెంబర్ వన్ ప్రాంతం చేయించుకున్నారు. చాలా మెరక ప్రాంతం, ఎక్కడ చొక్క నీళ్ళు ఉండదు.
ఏ వర్షం కురిసిన ఇరవై నాలుగు గంటలకు క్లియర్ అయిపోద్ది. అది ఉన్న వాస్తవం. ఇది సాక్షి మీడియా చెప్పినా వైసీపీ పార్టీ చెప్పినా దుష్ప్రచారం, అబద్ధాలు, అబద్ధాల పార్టీ. వాళ్ళ అబద్ధాలతో ఈ పదకొండు సీట్లు కాదు, ఈసారి ఐదు సీట్లకే పడిపోతారు. అంతే. అబద్ధం చెప్తే ఎవడైనా అంతే అబద్ధం. ఇప్పుడు నిజం అనేది ఏంటంటే నిజాయితీగా ముందుకెళ్ళిద్ది. అబద్ధం ఏంది? నిజం చెప్పేలోపు అబద్ధం చుట్టేసిద్ది అంతే. గ్రామం మొత్తం చుట్టిద్ది, ఊరు మొత్తం చుట్టిద్ది, రాష్ట్రం మొత్తం చుట్టిద్ది, దేశం మొత్తం చుట్టిద్ది. నిజం అనేది నిజాయితీగా నిలకడగా ఉంటుంది. అది తెలుసుకోవాలి ప్రజలు.
అంటే సార్ మనం ఇప్పుడు ఐకానిక్ టవర్స్ దగ్గర ఉన్నాం, శాశ్వత రాజధాని దగ్గర. ఓ పక్కన మీ బ్యాక్ సైడ్ కూడా కొంతమంది కార్మికులు వర్క్ చేస్తూ ఉన్నారు. అసలు ఎందుకంటే ఇంత వర్క్ చేస్తున్నా సరే వైసీపీ సోషల్ మీడియాలో ఎందుకంత ఫేక్ ప్రచారం చేస్తున్నారు అనుకోవచ్చు?
వాళ్ళకి వాళ్ళకి అమరావతి మీద ఇష్టం లేదు. అమరావతిని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. ఫస్ట్ వచ్చే నేను నిజంగా అమరావతిని కడతా అట్లా ఎట్టా గుడ్డు కూసి యాభై వేల ఎకరాలు అన్ని అబద్ధాలు చెప్పాడు. అసెంబ్లీలో చెప్పాడు, విడిగా వాళ్ళకి చెప్పాడు, విడిగా మాలుడు గారు వాళ్ళ ఇంటికి కూడా చెప్పాడు. అప్పట్లో మా అందరం నమ్మాము, నిజమే జగన్మోహన్ రెడ్డి కుర్రోడు ఇంకా బాగా కడతాడు, అమరావతిని రాజధాని నిర్మిస్తాడు. రాష్ట్ర మేము పదమూడు జిల్లాల కోసం రాజధాని, ఇది మా కోసం కాదు. మేము ఎకరం ఇచ్చి పది సెంట్లు ఎందుకు తీసుకున్నాం? పదమూడు జిల్లాలు డెవలప్మెంట్ అవ్వాలని తీసుకున్నాం. ఇతను కూడా కడతాడని నమ్మి ఈ ప్రాంతంలో కూడా వైసీపీని గెలిపించారు. ఇక్కడ రెండు నియోజకవర్గాలు వైసీపీ. ఇతని దుర్మార్గతనం, అబద్ధం, ఈ అదరగండం, రౌడీజం చూసి అందరూ భయం పుట్టిపోయి రాష్ట్రం మొత్తం భయం పుట్టింది. ఎక్కడ భయం పుట్టింది? అతను ఘోరంగా ఓడించారు. ఈ అబద్ధాలు ఆడితే ముందు ముందు పుట్టగతులు ఉండవు. ఈ ఈ పదకొండు కూడా రావు. ఏ ఒక్క ఒక సీటుకో రెండు సీట్లకో పరిమితం అవుతాడు. మన పులివెందుల్లో కూడా చూసాం అతను అతని పరిస్థితి.
అంటే
ఇక అతని పరిస్థితి అబద్ధాలు చేస్తే అబద్ధాలు మానుకొని ఇక నుంచైనా ఇది అమరావతి నిర్మించండి అని అడుగండి, తప్పులేదు. అంతేగాని పనికిరాదు, పొల చేపలు పడ్డాయి. ఏంటి ఆ పొల చేపలు? నీ టైంలో ఉండే పొల చేపలు. ఇవాళ చొక్క నీళ్ళు లేవు, చూసుకోమనండి ఎవరైనా. మీ మీడియా ఇరవై అడుగులు లోతు ఇది, ఒక్క బొట్టు నీళ్ళు లేవంటే రికార్డు బ్రేక్. అలాంటి పొలం, అలాంటి భూమి ఇది. మంచి భూములు కాబట్టి మేము రాజధానికి ఇచ్చాము. రాజధాని బ్రహ్మాండంగా నిర్మిస్తారని మేము ఆశపడుతున్నాం. అతను ప్రయత్నం అతను చేస్తున్నాడు. ముఖ్యమంత్రి గారు కూడా నిర్మిస్తాడనుకోండి. మేము పార్టీలకు అతీతంగా ఇచ్చాం. పార్టీ ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు. రైతులు అతను ప్రభుత్వం అడుగుతున్నాం. మేము ఏ అయిపోయినా అడుగుతున్నాం. మేము చేస్తాం, ఒక కమిటీని పెట్టారు, చేస్తామంటున్నారు. అన్నీ బాగానే అవుతాయి. రేపు అక్టోబర్ నవంబర్ నుంచి ఫుల్గా వర్కులు జరుగుతాయి. వర్కర్స్ కూడా వచ్చేస్తున్నారు, వాళ్ళు షెడ్యూల్ వేస్తున్నారు, ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు నెంబర్ వన్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. మేము ఆశపడుతున్నాం, చేస్తారు కూడా. ఆ వైసీపీ పార్టీని కానీ, సాక్షి మీడియాని కానీ, అంబటి రాంబాబుని కానీ, వేరే వాళ్ళని కానీ, వాళ్ళ వాళ్ళ అబద్ధాల నాయకులు కానీ రాష్ట్ర ప్రజలు నమ్మొద్దండి. మేము ముఖ్యంగా దండం పెట్టి చెబుతున్నాం, వాళ్ళ అబద్ధాలు మీరు నమ్మొద్దు, నమ్మొద్దు, నమ్మొద్దు. నిజంగా నిజాయితీని చూడండి, కావాలంటే వచ్చి చూడండి ఎవరైనా ఇక్కడ ఎలా ఉందో చూసుకోండి, బ్రహ్మాండంగా ఉంది. మేము భూములు ఇచ్చిన మేము ఊరుకోము, మేము అడుగుతున్నాం. అది ఉండమాట వాస్తవం.
సార్ మరి గతంలో కూడా కేతిరెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు అమరావతి మీద, ఇది ఆక్వా ఆక్వా వ్యాలీకి సరిపోతుంది, క్వాంటమ్ వ్యాలీకి సరిపోదు, ఆక్వా వ్యాలీ అయితే ఇక్కడ ఆక్వాకి చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి ఆయన మాట్లాడారు కదా, ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు?
అవన్నీ అబద్ధాలు. కేతిరెడ్డి చేసుకున్న వాళ్ళ దగ్గర ఉన్న ఒక ఇక్కడేం లేదు. ఇక్కడ మాకు అలాంటిది ఏమి లేదు. మా పొలం నెంబర్ వన్ పొలము, మాకు ఎలాంటి ప్రాబ్ అలాంటి ప్రాబ్లం లేదు.
అది ఎలాంటి ట్రబుల్ లేదు, బ్రహ్మాండంగా ఉంది. ఏ వాళ్ళ వర్కులు వాళ్ళు చేస్తున్నారు. నీళ్ళు అనేది చుక్కలేవు, ఇరవై అడుగులు చుక్కలేవని మేము చెబుతున్నాం. అదే అన్నమాట. అది.
Thank you sir. అంటే మేడం, గతంలో కూడా కేతిరెడ్డి వ్యాఖ్యలు ఎలా చూడంటే ఇది క్వా క్వాంటమ్ వ్యాలీ కాదు, చేపల వ్యాలీ పెట్టుకోవచ్చు, ఫిష్ వ్యాలీ పెట్టుకోవచ్చు అని చెప్పి ఆయన మాట్లాడారు కదా, అసలు ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు? మరి నిజంగా ఇక్కడ చేపల వ్యాలీ పెట్టుకోవచ్చు అంటారా ఏంటి?
చెబుతున్నారు కదా, మళ్ళీ జగన్ రెడ్డి వస్తాడు, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందని వాళ్ళే చెప్పుకుంటున్నారులేండి. మళ్ళీ జగన్ రెడ్డి వచ్చినప్పుడు పాపం అసెంబ్లీ జరుగుతా, శాసనసభ పెడతా అన్నాడు కదా, అసెంబ్లీకి వచ్చినప్పుడు పొటేళ్ళు కోళ్ళు బాగా తిని మటన్లు చికెన్ల మీద బోరు కొట్టింది ఆ కేతిరెడ్డి సచ్చినోడికి. బోరు కొట్టి ఇప్పుడు చేపల మీద పోయింది, సీ ఫుడ్ మీద. అందుకని ఇక్కడికొచ్చి తిందామని దీన్ని ఆక్వా వ్యాలీ చేస్తాడంట. అయ్యా చేద్దు కానీ ఆక్వా వ్యాలీ చేద్దు కానీ ఇంకోటి చేద్దు కానీ పులస చేపలు ఎక్కడ ఉంటాయో మీకు తెలియదు, గోదావరికి ఎదురు ఇది వస్తాయి అని చెబుతారు. పుల్ల చేపలు చాలా కాస్ట్లీ అని కూడా. పుల్ల చేపలు పెంచుతావు, ఇంకోటి ముందు నీ ఇంట్లో పెంచు ఆ పుల్ల చేపలు ఏందో పెంచాక అప్పుడు ట్రైల్ వేసి అప్పుడు వచ్చి ఆక్వా వ్యాలీ ఇక్కడ చేద్దు కానీ అమరావతిలో. మీరందరూ నోటికొచ్చినట్టు మాట్లాడి మాట్లాడి నీ ఊళ్ళో వాళ్ళు పలకని ఎటకార పలకరింపులు అమరావతి మీద పెట్టబాకు, మొహం పగిలిపోద్ది నీకు. నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు. నువ్వు అసలు ఆ ఎమ్మెల్యేకి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, అది మాత్రం గమనించుకొని కేతిరెడ్డి కూడా నా రాయలసీమ నేను ఒక రెడ్డి నన్ను చూపి బాకు మా మీద. ఇక్కడ మేము ఎంతలో కృష్ణా గుంటూరు వాళ్ళు చాలా సాఫ్ట్గా ఉంటారు, వాళ్ళని రెచ్చగొట్టి చేస్తే మిమ్మల్ని ఎంత మాట్లాడాలో అట్ట మాట్లాడతారు, మీకన్నా ఎక్కువ మాట్లాడగలరు, మీకన్నా ఎక్కువ ఇక్కడ కూడా ఉండారు. కాకపోతే మేము చంద్రబాబు గారు అలాంటి మాటలు అట్లాంటి ఏం మాట్లాడొద్దు అంటారు కాబట్టి మమ్మల్ని కూడా అమరావతి రైతులను కూడా మీటింగ్ పెట్టి ఎవరు ఉద్రేకపడొద్దు, నేను అన్ని పనులు చేస్తానని చెప్పి మా మీటింగ్లు పెట్టి చెప్పాడు. కాబట్టి మేము సైలెంట్ కూరుకున్నాం. మీకన్నా ఎక్కువ వాగగలం, మీకన్నా ఎక్కువ చేయగలం. మీరు రాళ్లల్లో రప్పల్లో ఉండే మీకే అంతుంటే పద్దాక కృష్ణానది ఒడ్డు ఎమ్మట నీళ్ళు ఎమ్మట నాగరికత పెరిగిన మాకే అంత ఉండాలి. బేవర్సముండా కొడుకులారు నోరు మూసుకొని కూర్చోండి. ఎప్పటికే మీరేం ఆక్వా వ్యాలీ పెట్టట్లా, మా పక్కనే ఉంది కృష్ణానది, దాంట్లో చేపలు వస్తాయి పట్టుకొని తింటానే ఉంటాం. కాబట్టి ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడకుండా ఇంట్లో చావండి మీరు అందరూ కూడా. ఇంకా సోషల్ మీడియా ఎక్కువ చేస్తే మేము కూడా ఎక్కువ చేయాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి.
Thank you madam.